Hi, welcome back to Kumar Telugu Vlogs. ఈ రోజున మనం చాలా స్పెషల్ డే సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. ఏంటంటే ఆ, అక్టోబర్ వచ్చిందంటే ఇక్కడ అసలు సందడే సందడి ఉంటుంది. ఏంటంటే హాలోవెన్ కానీ పంప్కిన్ ప్యాచ్ అని రకరకాలుగా చాలా ఎంజాయ్ చేస్తారు. మా వైఫ్ వాళ్ళ కల్చరు మా మమ్మీకి చూపించడం చాలా ఆనందంగా అనిపించింది. సో తను కూడా త- చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా, సరదా సరదాగా అన్నీ ఫాలో అయిపోయిందనమాట. సో చూసి చాలా ఎంజాయ్ చేసింది. వాళ్ళ ఫ్యామిలీతో కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది. ఈ వీడియోలో అవన్నీ చూడొచ్చు. ఇక్కడ పిల్లలకి పంప్కిన్స్కి కలర్లు వేసి చాలా ఆనందిస్తారు. దాన్ని చెక్కడం కానీ లేకపోతే కలర్లు వేయడం కానీ చాలా ఆనవాయితీ అనమాట. సో ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటికి గుమ్మడికాయలు తెచ్చుకుని బాగా కలర్లు వేసి బాగా ఎంజాయ్ చేస్తారు. సో మనం కూడా ఈ సంవత్సరం తెచ్చుకొచ్చి బాగా ఎంజాయ్ చేసామన్నమాట. ఈ వీడియోలో అవన్నీ చూడొచ్చు. ఇంకెందుకు వెయిట్ చేయడం, let's go. మొత్తానికి మనం టికెట్ కొనుక్కుని లోపలికి వచ్చేసాం అనమాట. సో ఇక్కడ ఇప్పుడు మనం చూస్తున్నవన్నీ నీట్గా డెకరేట్ చేసిన పంప్కిన్స్, డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో రంగురంగుల పంప్కిన్స్ అన్నింటినీ అలంకరించారు. ఆ, అలాగే ఇక్కడ ట్రాక్టర్స్ని, కార్లని కూడా పంప్కిన్స్ సీజన్కి తగ్గట్టు, ఫాల్కి తగ్గట్టు డెకరేషన్ చేశారు. అందరు పిల్లలందరూ బాగా ఆడుకుంటూ ఫోటోలు కూడా ఫ్యామిలీస్ అందరూ ఫొటోస్ దిగుతారనమాట. ఇది ఇది ఇక్కడ డెకరేషన్స్లో ఒక పార్ట్. పైగా ఫొటోస్ దిగడానికి family మొత్తంతో కలిపి ఈ పంప్కిన్ ప్యాచ్ల దగ్గర ఆ, మూడు నాలుగు సెటప్లు పెడతారు. మనకి నచ్చినట్టు ఆ ఫొటోస్ దిగడమే.
Sure.
పిల్లల్ని బాగా ఎంజాయ్ చేయించడానికి, బాగా ఎగ్జైట్ చేయించడానికి పంప్కిన్స్ యానిమల్స్ని తయారు చేశారు. ఆ, సో కొన్ని యానిమల్స్ ఏంటంటే గొరిల్లాస్ కానీ, జిరాఫీస్, ఎలిఫెంట్, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డెకరేషన్స్ చేశారు చూడండి. ఇక్కడ ఆటోని కూడా భలే డెకరేట్ చేశారు నీట్గా పంప్కిన్స్ పెట్టేసంతా. మా పాప ఫుల్ ఎంజాయ్ చేసింది. తనకి దీంట్లో ఆడుకోవడం బాగా నచ్చింది అనమాట.
Zoom, zoom, zoom. We're going to the moon. Zoom, zoom, zoom. We're going to the We're going to the woods. Fun, fun, fun. What are we doing now?
We're going.
No wait! Hey! Run, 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 run! Woo! Yeah, you did it!
ఇక్కడ అన్ని ఆటలు చూసి మా మమ్మీ చిన్నపిల్ల అయిపోయింది. మా మమ్మీ ఉయ్యాలుగుతుంటే మా పాప వెళ్ళి హెల్ప్ చేస్తుంది. ఎంత క్యూట్ మూమెంటో చూడండి.
Good job.
ఫ్యామిలీతో కలిసి బీన్స్ గేమ్ ఆడాము. యుఎస్లో ఈ బీన్స్ గేమ్ అనేది చాలా ఫేమస్. ఇక్కడ చిన్నపిల్లల కోసం ఒక స్పెషల్ జోన్ ఉంది. వాళ్ళు ఆడుకోవడానికి రకరకాల ఆప్షన్స్ ఉన్నాయన్నమాట. బౌన్సీ హౌజులు, స్లైడ్లు, మినీ ట్రాక్టర్ రైడ్స్, అబ్బో ఒకటేంటి రకరకాలవి చాలా ఉన్నాయి. ఇక్కడ చూడండి, మా మమ్మీ మళ్ళీ చిన్నపిల్ల అయిపోయింది. స్వింగ్ ఎక్కి ఆడింది, బాస్కెట్బాల్ వేసింది, స్లైడ్స్ కూడా ట్రై చేసింది. ఇంత హ్యాపీగా తను నేను ఫస్ట్ టైం చూడడము. చిన్నప్పుడు నేను ఆడుకుంటుంటే మా మమ్మీ ఆనందపడింది, ఇప్పుడు తను ఆడుకుంటుంటే నాకు ఆనందం వేస్తుంది. ఆ ఫీలింగే వేరే.
Silly little silly goose.
అన్ని పంకిన్స్ చూసిన తర్వాత మాకు కూడా ఇంటికి పంకిన్స్ తీసుకొచ్చి పెయింటింగ్, స్కార్వింగ్ చేద్దాం అనిపించింది. సో పంకిన్స్ కొనడానికి వచ్చాము.
Well, there's green, orange.
మొత్తానికి రకరకాల సైజుల్లో గుమ్మడికాయల్ని అంటే పంకిన్స్ని కొనుక్కొచ్చేసామన్నమాట. దాంతోపాటు రెండు రకాల కలర్స్ని కొనుక్కొచ్చాము. ఒకటేమో పెద్దోళ్ళు యూజ్ చేయడానికి పర్మనెంట్ కలర్స్, ఇంకోటి చిన్నోళ్ళు యూజ్ చేయడానికి నాన్ పర్మనెంట్ అనమాట. ఇవి ఆర్గానిక్ సేఫ్టీ అనమాట. చేతులు కంటుకున్నా తుడుచుకుంటే పోతుంది, కడుక్కుంటే పోయేదన్నమాట. సో వాళ్ళకి ఒకవేళ వాళ్ళ నోట్లో పెట్టుకున్నా కానీ ఏదైనా కలర్లో రుద్దుకున్నా కానీ ప్రాబ్లమ్స్ కాకుండా సేఫ్టీ కోసం ఆ కలర్స్ కూడా తీసుకొచ్చాము. సో ఇప్పుడు మనం అన్నీ తీసుకొచ్చేసాము. సో పిల్లలు కలర్స్ వేస్తారు, మనం కూడా కలర్స్ వేస్తాం ఇట్ల మీద. సో మొత్తం కిందంతా పాడు కాకోకుండా కవర్ వేసాము. దాంతోపాటు ఇవన్నీ కలర్స్ తీసుకొచ్చాము. ఈ కలర్స్తో ఈ పంకిన్స్ మీద మనకు నచ్చిన పెయింటింగ్స్ వేసి అందరూ ఉల్లాసంగా ఉత్సాహంగా ఎంజాయ్ చేస్తామన్నమాట. పిల్లలు కలర్స్ వేయడానికి సో చిన్న పంకిన్స్ తీసుకున్నాం అనమాట. దాంతోపాటు ఈ ఇందాక చూపించిన కలర్స్ అన్ని పర్మనెంట్ కలర్స్. అవి వేస్తే మొత్తము మళ్ళీ తీయడానికి రాదు, చేతులు కంటుకున్న పోవడానికి చాలా కష్టమైద్ది. సో అందుకని పిల్లల కోసం ఇదిగో ఇలా రంగురంగుల కలర్స్ అన్ని, ఈ కలర్స్ అన్ని వాషబుల్ కలర్స్ అనమాట. సో ఈ వాషబుల్ కలర్స్ పిల్లలు ఆడుకున్నా కానీ చేతులు కంటుకున్నా ఆర్గానిక్, సో ఏం కాదు. సో అందుకనే వాళ్ళ కోసం స్పెషాలిటీగా తీసుకొచ్చాం. సో పిల్లలందరూ దీంతో చేస్తారు, పెద్దలందరూ దీంతో ఆడుకుంటారు. దానికోసం బ్రషెస్ గిషెస్ కూడా తీసుకొచ్చాము. సో ప్లేట్లు గిట్లు అన్నీ రెడీ చేసాము. కలర్ ప్లేట్ మీద వేసుకుని వీటి మీద కలర్ వేయడమే.
Dark blue there. Yeah, you want me to get you a plate to color theory with?
Hi Layla, you wanna smile?
Mama.
Oh.
Oh!
Oh, oh. You bonked it. Do you wanna wave?
She's very busy.
First time చేస్తున్నాను కానీ పర్లేదు, బాగానే వచ్చింది.
You put the nose on it? I want a nose on it.
So ఇదే మన ఫైనల్ ప్రోడక్ట్. పిల్లలకి దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి పేషెన్స్ పెరుగుతుంది.
No.
ఇది ఒక మంచి హ్యాబిట్ అనమాట. మన ఇండియాలో దీపావళి ఎంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు అక్టోబర్లో, మన యుఎస్లో హాలోవిన్ అంత బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఇండియాలో కూడా గుమ్మడికాయలు దొరుకుతాయి. గుమ్మడికాయల మీద పెయింటింగ్లు వేసి పిల్లలతో యాక్టివిటీ చేయొచ్చు. మీకు ఈ వీడియో చాలా బాగా నచ్చితే please like, share and subscribe, and మిగిలిన వాళ్ళకి కూడా ఫార్వర్డ్ చేయండి. Thank you, bye.